పైన తీయకూడదు. అందుకని చెప్పి ఏమా డబ్బులు ఎన్ని నెలలు తీయలేదా?
ఉమ్. ఈ నెలే.
ఈ నెల
అసలు పో రెండు మూడు నెలల నుంచి వేయట్లేదు ఫో టీవీ బ్యాలెన్స్.
ఎందుకని?
ఎవరు చూస్తున్నారు వీటితో? అసలు ఎవరు పెడుతున్నారు?
ఆ, ఇప్పుడు వేపిద్దామని
ఆ,
ఈ నెల అయిపోని ఈ రెండు మూడు రోజులు.
అదే.
ఎన్నాళ్ళు ఉందండి మేము వాళ్ళకి పని?
ఏమో.
వాడిది ఎకరన్నర మూడు ఎకరాలు ఉండాలి ఇక్కడ.
రో- చాలా రోజుల నుంచి ఈ రోజే వెళ్తాం పనికి. మొన్నటిదాకా వాన పడిందని ఆగా.
ఆ,
మళ్ళీ ఈ రోజు వెళ్ళారు పొలం అమ్మోళ్ళు.
ఆ. అదే ఉండరా రెండు మూడు రోజులు?
ఉమ్.
వీళ్ళు ఎన్నింటి దాకుంటారు?
వీళ్ళు మధ్యాహ్నం ఒకటింటి దాకా ఉంటారు.
ఆ?
ఒకటి.
వీళ్ళు అందుకని నేను పంపించలే నాయన.
ఉమ్, ఎండకి ఏడుండిద్ది నాయనమ్మ?
అసలు ఉండదు. అందుకని నేను వద్దు ఇక అసలు. అది నాకు పెట్ట ఏదిరా? అరే రే, తీసుకో రాయ్. తీసుకోరా. ఒరే తీసుకోరా.
ఇట్లా అమ్మా.
పోయి మళ్ళీ
కాదు అబ్బాయిడే.
వాడు వేరే ఉండాడా? ఇచ్చే వచ్చాడు ఇంట్లోకి.
మా ఇంట్లోకి రాలేదుగా.
వెళ్ళాడు తీసుకొని. ఒరేయ్ డింగా, ఒరే ఉన్నాయంటాడా? ఒరేయ్ ఏంటి? అయ్యో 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 అయ్యో.
వీడియో తీయటం మర్చిపోయా తాలింపు వేసేటప్పుడు, ఇప్పుడు గుర్తొచ్చింది. ఈరోజు మన వీడియోస్లో కనిపించే విజయశ్రీ బర్త్డే, అందరు విషెస్ చెప్పండి కామెంట్స్లో. నేనే రెడీ. విజయశ్రీ ఎవరు ఇట్లా ఎవరు రెడీ చేశారు? విజయశ్రీ బాగా రెడీ చేశాను.
నువ్వే
కోన్ చూపి.
కోడ్.
ఇది నేనే పెట్టాను నిన్న. ఇట్రామా. ఏ అరే మంచిలు పడదు ఇటుదా.
దాని మూతకోలేదు. ఇవాళ హాయ్, ఇవాళ మా బర్త్డే, అందరూ విషయం చెప్పండి. Hi, bye.
వచ్చారు కూడా వచ్చింది గాలి. ఇట్రా ముందు జరుగు.
నీకు కూడా వచ్చింది. మూలకి
అది
మూతకే ప్రమాదం అన్నిటికన్నా కూడా.
వస్తుందా? ఇదంతా సెట్టు.
గాజులు కూడా ఉన్నాయి. అమ్మా, రెండు వేలు.
ఈ సెట్ ఇదే ఇదిలే
ఏం చెప్తున్నా?
అదిగో.
బాగుంది, ఎంత బాగుంది ఇది పెట్టుకుంటే.
రెండేళ్ళు అంటే సెట్.
అది ఫంక్షన్ బాగుంది. కారము అట్లాంటివి లేదా? అట్లా
ఆహా,
గాజులు అయ్యి
ఇది ఈ రెండు వందలు ఏందన్నమాట.
అడుగు పచ్చిమిరపకాయలు ఉన్నాయి.
మా పచ్చిమిరకాయలు ఉన్నాయి అడుగు ఆమె దగ్గర. పచ్చిమిరకాయలు ఉన్నాయి అడుగు ఆమె దగ్గర.
అవును, వన్ గ్రామ్ కూడా.
ఇవి వన్ గ్రామ్ gold. ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ తీసుకో.
కొట్టిద్ది.
ఏం నాన్న ఇంకా లావులు ఇది అనమ్మ, ఇంతకన్నా.
లావి లేవా? రెండే గాజులు వస్తాయి.
అవునమ్మా, ఇంతకన్నా లావులు ఇది అను.
మాత్రం సెట్ కావాలి.
ఒళ్ళు పలిచింది నీకు.
సరే వద్దా నీకు?
ఇది కూడా గ్యారంటీయేనా?
సరే వాటికి అడిగేది ఎందుకు అసలు? వాటిల్లో ఏముంది నీకు పోయేది?
మరి రెండేళ్ళు పెట్టి తీసుకునేటప్పుడు
గ్యారెంటీ వస్తుంది బంగారం.
అయ్యో మళ్ళీ ఇస్తారు.
కూర్చో,
ఇచ్చేదా ఇప్పుడు మీ అమ్మ గ్యారంటీ గాజులు వద్దా?
ఏం అడుగు
మూడు వందల రూపాయలు మళ్ళీ రిటర్న్ ఇస్తాను గాజులు.
మిరియం అంట.
మళ్ళీ రిటర్న్ ఇచ్చిద్దంట.
మిరియం కాదు, మళ్ళీ రిటర్న్ గాజులు ఇస్తాను.
ఒళ్ళు పలిచింది నీకు.
ఈ బాక్స్ లాగమ్మా.
అది అట్లా బాక్స్ అట్లా.
అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు.
లేడుగా, ఆడపాలెం వెళ్ళాడు. ఆయన ఏలు ముద్ర ఎత్తానగా వస్తుంది ఇప్పుడు డబ్బులు తీయటానికి.
ఆ అబ్బాయి ఇంటేలే ఇంకాసేపు వస్తాడు, ఒక గంటకి
ఇంకొంచెంసేపటికి వస్తాడు.
ఒక గంటకు వస్తాడు.
నీకు నిలవడే తల్లి.
ఎస్తీరి గాజులు వాడుకుంటున్నావా?
ఏం కాదు,
మన నువ్వు తీసుకున్న గ్యారంటీ గాజులు.
గాజులు ఎప్పుడు తీసుకున్నా నేను?
గాజులు తీసుకోలేదా? చెయ్యి నేనా
ఎంత
అమ్మ? అవి మూడు.
ఒళ్ళు పలిచింది నీకు.
మీ అమ్మ పాతికలేగమ్మా.
అదిగో
పోయింది.
ఏదో పడేసాడు.
పాప వచ్చాలి తొప్పురా. పోయి పో, ప్రాణాలు పోయి
అయ్యి
ఇదిగో
ఒళ్ళు పలిచింది నీకు.
ఇల్లంట
ఏం చేస్తున్నావు
ఇది చూడు.
అదే రా,
ఇదిమే
ఇది నా సైజు కాదా?
నువ్వు?
నీ సైజు అయిపోయింది.
అయిపోయింది.
ఏంది నువ్వు ఇది చూడుమా, తీసుకుంటే వాళ్ళు వెళ్ళి అమ్ముకుంటారు.
చూస్తున్నా పిల్లడు
ఇది నా సైజు.
వదిలే, వదులుగా ఉంది, వదులుగా ఉంది,
సైజ్ సైజ్ తీసుకో ముందు.
ఇగో లేకపోతే చాలా కలర్స్ ఉన్నాయి. ఇగో ఉండేలే కానీ నాలుగు నాలుగు లేవు.
నాలుగు ఉండాలి కదా.
ఇగో గండు మిరియాలు కూడా ఈ నాలుగు వందలు.
చాలా వదులుగా ఉంది.
ఇవన్నీ రిటర్న్ ఇచ్చేయి. ఎన్నాళ్ళన్నా వాడుకొని ఎప్పుడైనా కానీ ఒకసారి రిటర్న్ ఇస్తా. అయితే మై కావాలంటే అడుగు నువ్వు.
అయ్యో బా,
ఏ ఉంది
వదులుగా ఉంది. ఏడు కొత్తది
ఇయ్యా మరి ఇంకా అయ్యి
అవి కూడా తీసుకుంటారు.
తీసుకునే రకం కాదు.